శాన్ ఫ్రాన్సిస్కో నుంచి లండన్ హీత్రోకు వెళ్తున్న బ్రిటిష్ ఎయిర్వేస్ విమానంలో ఊహించని ఘటన ఒకటి చోటు చేసుకుంది. విమానంలోని బిజినెస్ క్లాస్ టాయిలెట్లో ఓ వ్యక్తి బట్టలు విప్పి డాన్స్ చేస్తూ కనిపించాడు. అది చూసి మిగతా సిబ్బంది షాక్ అయ్యారు. ఇంతకీ ఆ వ్యక్తి ఏం చేశాడంటే, విమానంలో 470 మంది ప్రయాణికులు ఉన్నారు. వారికి భోజనం సప్లై చేయాల్సిన వ్యక్తి భోజన సేవ సమయంలో కనిపించకుండా పోయాడు. దీంతో మిగిలిన సిబ్బంది అతన్ని వెతికే పనిలో పడ్డారు. విమానమంతా గాలించగా బిజినెస్ క్లాసులోని వాష్రూంలో తీరుగ్గా బట్టలన్నీ విప్పి డాన్స్ చేస్తూ కనిపించాడు. ఆ సమయంలో అతను డ్రగ్స్ తీసుకుని ఉన్నట్లు సిబ్బంది గుర్తించారు. అతన్ని పట్టుకుని ఓ చోట కూర్చోబెట్టారు. విమానం ల్యాండ్ అయిన వెంటనే పోలీసులు అతన్ని అరెస్టు చేసి తీసుకెళ్లారు. ఎయిర్ బస్ A380 విమానంలో దాదాపు 470 మంది ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. డ్రగ్స్ మత్తులో పిచ్చిగా ప్రవర్తించిన స్టీవార్డును సస్పెండ్ చేసినట్లు బ్రిటిష్ ఎయిర్వేస్ వెల్లడించింది. ఈ విషయం ఇప్పుడు పోలీసు దర్యాప్తులో ఉందని పేర్కొంది.